వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ నెల జీతాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగులకి కొద్ది రోజుల క్రితమే డిఆర్ ఎలివెన్స్లు అయితే ఇచ్చిన విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగానే యాభై శాతానికి అయితే పెంచింది కేంద్రం. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ యొక్క పెంచిన డిఏని అయితే అందించిందనమాట. మరి ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ నెల జీతాలు ఏవైతే ఉన్నాయో మరి వచ్చే నెల రాబోతున్న జీతాలపై అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే డిఏ ఎప్పుడైతే యాభై శాతానికి చేరిందో హౌస్ రెంట్ ఎలివెన్స్ వంటి ఇతర భత్యాలు సైతం అయితే సవరించాల్సి ఉంటుంది. ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు ఇతర ఎలివెన్స్లు సైతం పెంచనుంది కేంద్రం. అయితే పెంచిన ఎలివెన్స్ల కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి ముప్పై ఐదు వేల వేతనం ఏదైతే ఉన్నారో ఉన్న వ్యక్తికి హెచ్ఆర్ఏ ఎంత పెరుగుతుంది అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక డిఏ పెంపు నేపథ్యంలో ఏ ఎలివెన్స్లు సవరించనున్నారనే విషయంపై ఇటీవలే ఒక ప్రకటన అయితే చేసింది. అయితే హెచ్ఆర్ఏలో మార్పుల గురించి ఎలాంటి ప్రత్యేక ఆదేశాలు అయితే జారీ కాలేదు. మరి దీంతో హెచ్ఆర్ఏపై పెంపుపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఆర్డర్ జారీ చేస్తుందనే ప్రశ్నలు అయితే తలెత్తుతుంది. అయితే ముప్పై ఐదు వేల మూలవేతనంపై హెచ్ఆర్ఏ ఎంత పెరుగుతుందనే పూర్తి వివరాలు అయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద గమనించవచ్చు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ యొక్క లిస్ట్లో. మరి ఏ చిన్న డౌట్ వచ్చినా ఒకసారి కింద కామెంట్ సెక్షన్ అడగడానికి ప్రయత్నం చేయండి. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం అయితే మరోవైపు డిఏ అనేది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు అయితే చేస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగానే మార్చి నెల శాలరీతోనే డిఏ అనేది అయితే ఇచ్చారు. వాటితో పాటు హెచ్ఆర్ఏ సైతం చాలామంది ఉద్యోగులకు అయితే ఇచ్చినట్లు తెలుస్తుంది. ఉద్యోగులు తమ పే స్లిప్లు ఏవైతే ఉన్నాయో చెక్ చేసుకోవాలని నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఒకవేళ వారిని ఎవరైతే ఉన్నారో రాని వారికి ఈ యొక్క ఏప్రిల్ నెల శాలరీతో పెంచిన హెచ్ఆర్ఏ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లు చెప్పడం జరిగింది.